tenali ప్రాంతానికి చెందిన విశ్వవిఖ్యాత శాస్త్రవేత్త డాక్టర్ యలవర్తి నాయుడమ్మ స్మారక అవార్డు ప్రదానోత్సవం కన్నుల పండుగగా జరిగింది. తెలంగాణ రాష్ట్ర గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. శాస్త్రవేత్తల పరిశోధనలు గ్రామీణ ప్రాంతాల్లో పేద ప్రజలకు అందాలన్న ఆశయానికి అనుగుణంగా జీవితకాలం కృషి చేసిన ప్రఖ్యాత శాస్త్రవేత్త డాక్టర్ యలవర్తి నాయుడమ్మ శాస్త్ర విజ్ఞాన రంగంలో ఎంతో ఎత్తుకు ఎదిగిన డాక్టర్ నాయుడమ్మ చర్మ విజ్ఞానంలో చేసిన పరిశోధనలు దేశాభివృద్ధికి ఎంతగానో తోడ్పడ్డాయి. కనిష్క విమాన ప్రమాదంలో 1985లో అకాల మరణం చెందకపోతే ఆయన సేవలు దేశానికి మరెంతగానో ఉపయోగపడేవన్నారు. అంతటి విశిష్ట శాస్త్రవేత్త స్మారకార్థం పి విష్ణుమూర్తి నాయుడమ్మ ట్రస్ట్ పేరుతో 23 ఏళ్ల పాటు ప్రఖ్యాత శాస్త్రవేత్తలకు ఏటా అవార్డును ప్రదానం చేసేవారు. విష్ణుమూర్తి మరణం తర్వాత ట్రస్ట్ కార్యకలాపాలు నిలిచిపోయాయి. తిరిగి ఎడ్లపాటి రఘునాథబాబు, కొత్త సుబ్రహ్మణ్యం సారథ్యంలో doctor Yalavarthi Nayudamma science and technology ఫౌండేషన్ను ఏర్పాటు చేసి నాయుడమ్మ అవార్డును అందజేస్తున్నారు. ఈ క్రమంలో బుధవారం tenali రామకృష్ణ కవి కళాక్షేత్రంలో ఏర్పాటైన సభకు ఫౌండేషన్ చైర్మన్ ఎడ్లపాటి రఘునాథబాబు అధ్యక్షత వహించారు. కేంద్ర ఆర్థిక మంత్రిత్వ శాఖ పరిధిలో ఆర్థిక వ్యవహారాల విభాగం కార్యదర్శి నాగరాజు మద్దిరాలకు తెలంగాణ గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ చేతుల మీదుగా నాయుడమ్మ అవార్డును అందజేశారు. కార్యక్రమంలో చెన్నైలోని సిఎల్ఆర్ఐ ముఖ్య కార్యదర్శి doctor Swarna Vikanth, foundation vice chairman Kotha Subrahmanyam పాల్గొన్నారు. tenali ప్రాంతానికి చెందిన వివిధ రంగాల ప్రముఖులు హాజరయ్యారు. నాయుడమ్మపై విద్యార్థులకు నిర్వహించిన వ్యాసరచన పోటీల్లో విజేతలకు ఇదే వేదికపై బహుమతులను అందజేశారు.
ఆయన పీపుల్స్ సైంటిస్ట్, అంటే ప్రజల సైంటిస్ట్. ఆయనకి తెలిసిన విజ్ఞానాన్ని ఆయనలోనో లేకపోతే వాళ్ళ క్యాంపస్లోనో దాచుకోకుండా ల్యాబొరేటరీలో దాన్ని ప్రజలకు ఉపయోగపడేటట్టు దానికి ఒక స్కీమ్ పెట్టారు ఆయన. ఏంటంటే, మేము చెప్పేది చేయండి, లాభం వస్తే మీది, నష్టం వస్తే మాది. అంటే ఎంత ధైర్యంగా చెప్పారు, నష్టం వస్తే మాది అంటే నష్టం రాదు అని అంత ధైర్యం. అలా ఇవ్వబట్టి తర్వాత తర్వాత మొత్తం ఆ ఇండస్ట్రీ అంతా సమూలంగా మారవటానికి కారణభూతులు అయ్యారు కాబట్టి ఆయన పీపుల్ సైంటిస్ట్ అయ్యారు. సరే, మనం ప్రతి సంవత్సరం అది ఎన్నో రంగాల్లో, అన్ని సైన్సే కాదు ఇతర రంగాల్లో కూడా సేవ చేసి ప్రజలకి ఎంతో మేలు చేసేటటువంటి వ్యక్తుల్ని కూడా ఇక్కడ పిలుచుకుంటున్నాం. ఆ రకంగా ఈరోజు ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది.
మా చిన్న సహాయం తీసుకుంటా కార్యక్రమాలు జరుపుతున్నారు.
సీడీలు తీసుకోవాలి.
తర్వాత నాయుడమ్మ గారు మన ప్రాంతవాసి.
సీడీలు వేయించుకున్నాను.
మరి మామూలుగా హై స్కూల్లో చదివి, కలవరు చిన్న స్కూల్లో చదివి, కుగ్రామంలో పుట్టి చదివి
దగ్గర అప్పుడయ్యి అన్నారు కదా.
దేశానికి ప్రపంచానికి కూడా ఆ విధంగా వన్నె తెచ్చి మరి భారతదేశంలో ఒక సైంటిస్ట్గా అప్పట్లో ఇన్ని చేసి వారిని మనం స్మరించుకోవటం అనేది మన విధిగా భావిస్తూ మన తెనాలికి ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం అనేది జరుగుతుంది. కాబట్టి.
సో ఆల్ these ఈ చిన్న చిన్న విషయాలను మేము అనుకున్నా కూడా, this might be new and different market for the advanced countries. So ఇదంతా మేము నేర్చుకుంది నాయుడమ్మ గారి దగ్గర నుంచే. So this is how we see, and if anyone walks at the corridor of CLRI, we will see his inspiration walking us through, where he says there is something different you have to do every day to combat every challenge that is coming to us. Suppose the government succeeds in getting the tariff advantages to our industry also, it will be a big scale up because we are trying to give raw materials at a cost of less than 60%.